ఈరోజు రాష్ట్రంలో ఇసుక కొరత వల్ల భవన నిర్మాణ కార్మికులు పని లేక అల్లాడిపోతున్నారు. తిండి తిప్పలు లేక అనేక అవస్థలు పడుతున్నారు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇసుకను అమ్ముకున్నాడు, అధిక రేట్లకు అమ్మాడని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసిన టీడీపీ కూటమి ప్రభుత్వం మేము వస్తే అధికారంలోకి వస్తే ఉచితంగా ఇస్తామని చెప్పి మోసం చేసి ఈరోజు ఇసుకే లేకుండా చేసిన విధానం అత్యంత దుర్మార్గం. ఈరోజు సాక్షాత్తు వాళ్ళ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు ఇసుక అక్రమంగా తరలిపోతుందని పట్టుకుంటే పోలీసులు కనీసం కేసు నమోదు చేయకపోతే అతని అనుచరులతో కలిసి స్టేషన్ ముందు మంచి వర్షంలోనూ ధర్నా చేస్తే గానీ ఆ అతనిపై ఎటువంటి ఆ ఇసుక తరలించిపోయిన ఎటువంటి కేసు కూడా పెట్టలేదు. అంటే ఈ ప్రభుత్వం ఇసుక ఉచితంగా ఇస్తామన్న వాగ్దానం అమలు పరచకపోగా ఉన్న ఇసుకని దొడ్డుదారిని తరలించకపోతున్నారు. దీనిపైన వాళ్ళు సాక్షాత్తు వాళ్ళ ఎమ్మెల్యే జేసీ జేసీ జస్మిత్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి కుమారుడు ధర్నా చేశారు. అందుకే అది వాళ్ళు మచ్చుతునక. ఈరోజు పెద్ద ఎత్తున భవన నిర్మాణ కార్మికులు ఉపాధులు లేకుండాను పస్తులతో ఉంటున్నారు. ఈ పరిస్థితికి గత ప్రభుత్వం కారణమని చెప్పి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఈ రోజు ఇసుక లేకుండా మరింత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఒక ఆటో ఇసుక గతంలో వెయ్యి పదిహేను వందలు రెండు వేలు దొరికిపోతే దొరికితేనే చాలా పెద్ద ఎత్తున మోసం చేస్తున్నామని పెద్ద ఎత్తున కార్మికులందరూ కూడా తిరుగుబాటు చేశారు. ఈ రోజు అదే ఆటో ఇసుక మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు అయ్యి ఇంకా ప్రజలను నడ్డి విరిచే విధంగా వ్యవహరిస్తుంది కూటమి ప్రభుత్వం. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వాన్ని ఏదైతే సూపర్ సిక్స్ పథకంతో అధికారంలోకి వచ్చారో ఆ సూపర్ సిక్స్ లో ఒక్క హామీ కూడా అమలు చేయకపోగా ఇసుకను కూడాను అందుబాటులో లేకుండా అటు భవన నిర్మాణ కార్మికులకు భవన యజమానులకు తీవ్రమైన మోసం చేస్తున్నారు. ఈ మోసాన్ని ప్రజలకు తెలియజేసే విధంగా రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ ఇసుకపై ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి అమరావతి వరకు తీసుకుపోవడానికి సిఐటి భవన నిర్మాణ కార్మిక సంఘం పెద్ద ఎత్తున కృషి చేస్తుంది.